మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పిఎం ఆవాస్ యోజన ఇళ్లకు ఇందిరమ్మ పేరు పెడతారా అంటూ బండి సంజయ్ అయితే అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో కేంద్రం మంజూరు చేసిన ఇళ్లకు ఇందిరమ్మ పేరు పెడతానంటే ఒక్క ఇల్లు కూడా మంజూరు చేసే ప్రసక్తి లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ తేల్చి చెప్పారు. కొత్త రేషన్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రధాని మూడో ఫోటో ముద్రించాల్సిందేనని అన్నారు. రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో లేకపోతే ఉచిత బియ్యం ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. ప్రధాని ఫోటో పెట్టకపోతే పేదలకు కేంద్రమే నేరుగా ఉచిత బియ్యం అందించే అంశంపై ఆలోచన చేస్తామన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే అన్నీ మేము ఇస్తున్నాం కదా, అన్నీ మేము ఇచ్చినప్పుడు మీ ఫోటోలు ఎందుకు వేసుకుంటున్నారు, ఉచిత బియ్యం కూడా మేమే ఇస్తున్నాం, సో మేము దానికి సపరేట్గా మేమే ఇచ్చుకుంటాం ఉచిత బియ్యం, మీకు సంబంధం లేకుండా. సో రేషన్ కార్డు మీద ఖచ్చితంగా ప్రధాని మోడీ గారి ఫోటో ఉండాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ పేరు కూడా ప్రధానమంత్రి గారికి సంబంధించి ఆవాస్ యోజన పథకం అని పేరు అయితే పెట్టాలన్నారు. అలా అయితేనే ఇస్తాం, లేకపోతే లేదని చెప్తున్నారు. ఒకవేళ అలాగ ఇవ్వలేదంటే ఖచ్చితంగా వీరికి లాస్ అన్నమాట. ఎందుకంటే తెలంగాణలో సో ఇవన్నీ ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే అన్నీ లాస్ అవుతుంది. సో ఈ విధంగా ప్రజెంట్ రేషన్ కార్డులకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇలా తతంగాలు అయితే జరుగుతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.